గత నెలలో telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో 33 జిల్లాల ఉద్యమకారుల చైతన్య యాత్రను ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు ఉత్తర telangana యాత్రని ముగించుకున్నాం. నిన్న దక్షిణ telangana యాత్రని హైదరాబాద్లో శ్రీకాంతాచారి విగ్రహం దగ్గర ముగించుకొని అక్కడ నుండి రాత్రి కొత్తగూడ వరకు చేరుకొని ఇప్పుడు మహబూబాబాద్ జిల్లాకి రావడం జరిగింది. మిత్రులారా, మా యొక్క చైతన్య యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో గత ప్రభుత్వము నిర్లక్ష్యం చేసిన ఉద్యమకారుల గురించి ఆలోచించండి అని telangana ఉద్యమకారుల ఫోరం పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని, అన్ని పార్టీని అడగడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలో వస్తే కేసీఆర్ లాగా కాకుండా ఉద్యమకారుల సంక్షేమం కోసం 250 గజాల ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ ఇస్తామని 6 గ్యారంటీ హామీలలో సోనియా గాంధీ గారి సమక్షంలో ప్రకటించడం జరిగింది. అయితే ఆ సందర్భంగా telangana ఉద్యమకారుల ఫోరం, అదేవిధంగా ఉద్యమకారులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ విజయం కోసం పనిచేయడం జరిగింది. ఉద్యమకారులను నిర్లక్ష్యం చేసినటువంటి కేసీఆర్ గారి ఓటంలో ముఖ్య భూమిక పోషించింది telangana ఉద్యమకారులు. అయితే ఈరోజు 9 నెలలు అయిపోతుంది. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని అన్నిటినీ నెరవేరుస్తున్నారు. ఈ యొక్క ఉద్యమకారులకు ఇచ్చిన హామీని కూడా నెరవేర్చాలని, ఉద్యమకారులకి ఇచ్చిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా స్పష్టమైన ప్రకటన చేయాలని ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం కోసమే ఈ యొక్క చైతన్య యాత్ర చేస్తున్నాం. అదేవిధంగా సెప్టెంబర్ 27వ తారీఖున ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఉద్యమకారుల ఘన సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొన్నం ప్రభాకర్ గారు వస్తున్నారు, మంత్రి గారు. అదేవిధంగా శ్రీధరబాబు గారు వస్తున్నారు. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకట గారిని ఆహ్వానిస్తున్నాం. కాబట్టి మన ప్రొఫెసర్ కోదండరామ్ గారు కూడా, ఆయన కూడా ఆహ్వానించడం జరిగింది, ఆయన గారు కూడా వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా హాజరు కావాలని ఈ సందర్భంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడే ఒక పెద్ద ఆయన కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేసినారు. ఆయన ఆవేదన తప్పేం లేదు. ఎందుకు అంటే ఈరోజు ఉద్యమకారులు 69లో ఉద్యమం చేసిన వాళ్ళు, మరి ముఖ్యంగా మలి దశలో ఉద్యమం చేసిన వాళ్ళందరూ కూడా ఆవేదనతో ఉన్నారు. ఎందుకంటే 10 సంవత్సరాలు అనేక కార్యక్రమాలు చేసుకున్నటువంటి కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రి కావడానికి, telangana రాష్ట్రం రావడానికి కారణమైనటువంటి ఉద్యమకారులని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అయితే telangana ఇచ్చిన పార్టీగా telangana తల్లి సోనియా గాంధీ గారు ఆమెను మళ్ళీ ఉద్యమకారుల గురించి ఆలోచించి ఉద్యమకారులకు మేము అధికారంలో వస్తే 250 గజాలు ఇంటి స్థలం ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఆ యొక్క హామీని రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేయడం కోసం మా చైతన్య యాత్ర. ఈ యాత్ర ఈరోజు మహబూబాబాద్లో మొదలుపెట్టినాం. ఇక్కడ నుండి నర్సంపేట, అక్కడ నుండి ములుగు, జయశంకర్ భూపాలపల్లి, అదేవిధంగా వరంగల్ హనుమకొండ, తర్వాత స్టేషన్ ఘన్పూర్, అక్కడి నుంచి జనగామ, ఆలేరు, హైదరాబాద్ వెళ్తుండడం జరిగింది. కాబట్టి మీడియా మిత్రులకు ఒకటే చెప్తున్నాం, ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని వెంటనే స్పష్టమైన ప్రకటన చేసి నెరవేర్చాలని కోరుకుంటున్నాం. సెప్టెంబర్ 27వ తారీఖున జరిగే ఉద్యమకాల ఘన సన్మాన కార్యక్రమానికి మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఆ పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరటం కోసం ఇక్కడ రావటం.